మహిళలు పురుషులతో పాటు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఆటుపోట్లు ఎదురైనా విజయమే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. ఒకప్పుడు కేవలం మగవాళ్లే చేయదగ్గ పనులన్నిటినీ నేడు ఆడవాళ్లు చేస్తున్నారు. ముదితల్ నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పించినన్ పద్య పాదాన్ని నిజం చేస్తూ అన్ని రంగాల్లో తమ ప్రతిభతో గుర్తింపు పొందుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన మహిళలే కాకుండా మిగిలిన వారిలో ఎక్కువ మంది పలు రకాల దుకాణాల్లో సేల్స్ గర్ల్స్ గా, వివిధ ప్రైవేట్ పాఠశాలల్లో టీచర్లుగా, కార్యాలయాల్లో ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. పెట్రోల్ బంకుల్లో గతంలో పురుషులు మాత్రమే పనిచేసేవారు. అన్ని రంగాల్లో ఆధిక్యత సాధిస్తున్న మహిళలు ప్రస్తుతం పెట్రోల్ బంకుల్లో పనిచేస్తూ రాణిస్తున్నారు. మొన్నటి వరకు నగరాల్లోని పెట్రోల్ బంకుల్లో మాత్రమే మహిళలు పనిచేసేవారు. ప్రస్తుతం చిన్న చిన్న పట్టణాలు, పల్లెల్లో కూడా పెట్రోల్ బంకుల్లో పనిచేసేందుకు మహిళలు ముందుకొస్తున్నారు. పొదలకూరులోని పలు పెట్రోల్ బంకుల్లో మహిళలు పనిచేస్తూ తమ కుటుంబాలకు ఆసరాగా నిలుస్తున్నారు.
బాధ్యతగా చేస్తున్నారు. ఏం ఇబ్బంది లేదు. కస్టమర్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
హుహు.
టౌన్లో ఎక్కడ పట్టినా మహిళలే ఉంటున్నారు. అదే మనం కూడా మన బంకు తరఫున ఏదైనా వాళ్ళకి ప్రోత్సాహం కల్పిద్దామని చెప్పి మనం కూడా మహిళలకి ఒక అవకాశం ఇద్దామని చెప్పి వాళ్ళని పెట్టుకొని చాలా రోజుల నుంచి వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాం సార్.
హుహు. ఏవండీ మీ పేరండి?
లక్ష్మీ సార్ గుంటింగ్.
ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
1 ఇయర్ నుంచి చేస్తున్నాను
ఇక్కడ అందరూ బాగా చూసుకుంటారా? ఓనరు అందరూ?
సార్. వాళ్ళు అంతా మంచిగా చూసుకుంటారు సార్. మేనేజర్ సార్, ఇక్కడ వర్కర్స్ కూడా అంతా మంచిగా ఉంటారు.
టైమింగ్స్ ఎట్లుంటాయమ్మా?
మార్నింగ్ 9 ఈవినింగ్ 6 వరకు ఉంటుంది సార్. నైట్ అంతా అవర్స్ మాకు.
అన్ని రంగాల్లో మహిళలు రాణిస్తున్నారని మనకి నానుడిగా ఉంది. అందులో భాగంగా మగవారికి ధీటుగా అన్ని రంగాల్లో ఇప్పుడు మహిళలు అభివృద్ధి చెందుతూ అన్ని రంగాలని ప్రభావితం చేస్తున్నారు. వాటిల్లో మా పెట్రోల్ బంకుల్లో కూడా ఒకప్పుడు టౌన్లోనే మహిళలు ఉండేది. ఇప్పుడు పల్లెల్లో కూడా అన్ని బంకుల్లో పనిచేస్తున్నారు. చాలా ఆనందదాయకం.